మనకు కష్టం వచ్చినప్పుడు, మనకు బాధ వచ్చినప్పుడు, దాని నుండి మనం మరి బయటికి రాలేమే అనే సమయంలో ఇతరులతో చెప్పుకొని సహాయం చేయగలరని మనం వారితో మన విషయాలను చెప్పుకుంటాం. దావీదు అంటున్నాడు, యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గమా, మౌనముగా ఉండకు. నేను మొరపెట్టినప్పుడు నా యొక్క ఆర్తధ్వని వినుము దేవా, నీ పరిశుద్ధాలయం వైపు నా కన్నులెత్తి నేను ప్రార్థిస్తున్నాను, నా యొక్క విజ్ఞాపన ధ్వని ఆలకించు అని ప్రార్థన చేస్తున్నాడు. కష్టములో ఉన్న, శ్రమలో ఉన్న, ఇరుకులలో ఉన్న, ఇబ్బందులలో ఉన్న, కన్నీరే నాకు ఆధారమైపోయినది. నన్ను కాపాడేవారు కనుమేర ఎవరు కనపడలేదు. నా ఆశ్రయ దుర్గము నీవే, కాపాడే దేవుడవు నీవే, అందుకు నేను ప్రార్థిస్తున్నా ప్రభువా అని ప్రార్థించడం ప్రారంభించాడు. దావీదు 6వ వచనంలో చూస్తే ఈ ప్రార్థన ప్రార్థించిన తర్వాత యెహోవా నా మనవి ఆలకించి ఉన్నాడు. ప్రార్థించడానికి ముందే నమ్మకం ఉంది. నా హృదయము దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నది కనుక నాకు సహాయము కలిగినది. దేని కొరకు సహాయము కావాలనని నా మొర వినమని ప్రార్థించాను, నా విజ్ఞాపన ధ్వని వినమని ప్రార్థించాను. నీవు నా ప్రార్థన వినకుండాంటే నేను చనిపోతా ప్రభువా, సమాధిలోకి దిగువారి వలె ఉంటానని దావీదు ప్రార్థించాడు. ఆ ప్రార్థించే సమయంలోనే హృదయమందు ఒక నమ్మిక ఉంచాడు. దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు, నేను చనిపోకుండా కాపాడతాడు, అందరిలాగా నన్ను చనిపోనీయడు దేవుడు, ఆయన యొక్క ప్రణాళిక నా జీవితంలో ఉన్నది, అది నెరవేర్చడానికి నన్ను బ్రతికిస్తాడు అని నమ్మకముతో ఆయన యందు నమ్మిక ఉంచి హృదయంలో విశ్వాసముతో ప్రార్థించాడు. దేవుని సహాయతను పొందాడు. అందుకే అంటున్నాడు, ఆయన నా ప్రార్థన ఆలకించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలకించే దేవుడు, సహాయం చేసే దేవుడు. నీవు చనిపోయే స్థితిలో కూడా నీ మొరలను ఆలకించి మరణము నుండి నిన్ను కాపాడి దేవుని ప్రణాళికను నీ జీవితంలో ఈ ఉదయకాల సమయమందు నెరవేర్చునుగాక.